హాయ్ ఫ్రెండ్స్, దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చదువుకుంటున్నాం. ఒకని తల్లి వాని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యమును మనం చూస్తున్నాం. మన దేవుడు ఎవరంటే ఆదరించే దేవుడు. ఒకని తల్లి వాణ్ణి ఆదరించినట్లు నేను వాణ్ణి ఆదరించదను. కనుక తల్లి ఎంతగానో గారాబంగా పెంచుతూ ఉంటుంది. ప్రతి అవసరము అదిగో అక్కర మరి తీరుస్తూ ఉంటుంది. తన బిడ్డ కొరకు ఎన్నో ప్రయాసాలు పడుతుంది. బిడ్డ క్షేమం కొరకు ఎన్నో రీతిలుగా కష్టపడుతుంది. అలాగైతే మరి ప్రియా ప్రభు ఒకని తల్లి వాణ్ణి ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించదను అని మాట ఇక్కడ మనం చూస్తున్నాం. ఎలా ఆయన ఆదరిస్తాడు అని చూసినట్లయితే కొన్నిసార్లు వ్యక్తుల ద్వారా దేవుడు ఆయన ఆదరిస్తాడు. ఆయన డైరెక్ట్ పరలోకం నుంచి కిందికి దిగివచ్చి ఆదరించేది కాదు, కానీ ఆయన వ్యక్తులను ఉపయోగించుకుంటాడు. అదిగో 2వ కొరింథీయులు 7వ అధ్యాయము 6-7 వచనాల్లో మనం చూసినట్లయితే అక్కడ తీతును ఉపయోగించినట్లు మనం చూస్తున్నాం. తీతు రాక ద్వారా మాకు ఆదరణ కలిగెను అని మరి పౌలు గారు పలుకుతున్న మాట అక్కడ మనం చూస్తున్నాం. తుకీకు ద్వారా ఆదరణ అని మరి కొలస్సీ 4వ అధ్యాయము 7-8 వచనాల్లో మనం చూస్తున్నాం. ఒనేసిఫోరు ద్వారా ఆదరణ కలిగింది అనే సంగతులు 2వ తిమోతి 1వ అధ్యాయము మరి 16-17 వచనాల్లో ఆ మాట మనం చూస్తాం. యోసేపు ద్వారా తన అన్నలకు ఆదరణ ఆదికాండం 50:21లో మనం చూస్తున్నాం. అలానే బోయాజు రూతు మరి 2వ అధ్యాయము 13లో బోయాజు ద్వారా రూతుకు ఆదరణ. ఇలాగూ వ్యక్తులను ఉపయోగించుకుంటాడు దేవుడు ఆదరించటానికి అనే సంగతులు మనం చూస్తున్నాం. అలాగనే మన విశ్వాసము ద్వారా మనం ఆదరింపబడతామని రోమపత్రిక 1:11లో మనం చూస్తున్నాం. అలాగనే మొదటి తెస్సలోనిక పత్రిక 3:7లో మనం చూస్తున్నాం. హెబ్రీ 11:6లో కూడా మనం చూస్తున్నాం. మన విశ్వాసము ద్వారా, ఒకరి విశ్వాసం ద్వారా ఒకరము విశ్వాసము ద్వారా ఆదరణ పొందుతాము అనే సంగతులు అక్కడ మనము చూస్తూ ఉంటున్నాం.
వ్యక్తుల ద్వారా ఆదరణ, విశ్వాసము ద్వారా ఆదరణ, లేఖనము ద్వారా ఆదరణని రోమపత్రిక 15:4లో మనం చూస్తున్నాం. ఆయన వాక్యమే మనకు నెమ్మదిని కలిగించేదిగా, జీవమును కలిగించేదిగా, బ్రతికించేదిగా 119వ కీర్తన 50లో మనం చూస్తుంటున్నాం. కనుక ఆయన లేఖనం ద్వారా మనకు ఆదరణ కలుగుతుంది అనే సంగతులు మనం చూస్తున్నాం. మాత్రమే కాకుండా దేవుని కృప ద్వారా మనకు ఆదరణ లభిస్తుందని కీర్తన 119:76లో మనం చూస్తుంటున్నాం. 119:82లో మనం చూస్తున్నాం. రోమా 10:12లో మనం చూస్తున్నాం. కనుక దేవుడు ఎవరంటే ఆదరణకర్త, ఆయన ఆదరించేవాడుగా ఇక్కడ మనం చూస్తున్నాం. విశ్వాసము ద్వారా, వ్యక్తుల ద్వారా ఆదరణ, విశ్వాసం ద్వారా ఆదరణ, లేఖనము ద్వారా ఆదరణ, దేవుని కృప ద్వారా మనను ఆదరించడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. కాబట్టి ఎవరి ఆదరణ లేక దిగులుతో, అశాంతితో, అసమాధానంతో ఉంటున్న వాక్యం అంటున్న నా సహోదరి సహోదరుడా, ఎవరు లోకంలో ఆదరించినా ఆదరించకపోయినా ప్రియా ప్రభు నిన్ను ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఆయనకు అప్పగించుకొని ఆదరింపబడము, దీవించబడము, శాంతి సమాధానంతో ఉండము. ప్రార్థన. జీవం కలిగిన తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాల సమయంలో మీరు ఎవరంటే ఆదరించే దేవుడవని లేఖనాల్లో మేము చూసాం ప్రభా. అవును మరి మా తండ్రి, ఒకని తల్లి అని ఆదరించినట్లు నేను ఆదరించదనని పలికిన మీ మాట కొరకు స్తోత్రాలు. వ్యక్తుల ద్వారా మీరు ఆదరించడానికి సిద్ధంగా ఉన్నారు. లేఖనాల ద్వారా ఆదరించడానికి సిద్ధంగా ఉన్నారు. విశ్వాసము ద్వారా ఆదరించడానికి సిద్ధంగా ఉన్నారు. అదిగో మీ కృప ద్వారా ఆదరించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఉదయకాల సమయంలో ఏ ఆదరణ లేక ఎవరైతే నిరాశ నిస్పృహలో ఉన్నారో ఆ బిడ్డలకు మీ ఆదరణ కలిగించి, నెమ్మదిని కలిగించి, శాంతిని కలిగించి, పరిపూర్ణ రక్షణను కలిగించి, వారు సంపూర్ణంగా హృదయంలోనికి మిమ్మల్ని చేర్చుకొని ఆత్మరక్షణ, పాప క్షమాపణ పొందుకోవటానికి మీ కృపను అనుగ్రహించి మహిమ, ఘనత, ప్రభావం పొందుకోమని నమ్మకమైన యేసు ప్రభు శక్తి కలిగిన నామంలో వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్.